ముఖ్యంగా చూస్తే కనుక ఎన్నడూ లేని విధంగా ఈసారి ఉద్యోగస్తుల ఓటింగు నాలుగు లక్షల పంతొమ్మిది వేల చిల్లర ఓటింగ్ అనేది పడటం ఎలా చూడ, గతంలో చూస్తే లక్షా పంతొమ్మిది వేలు లక్ష ఇరవై వేలు పోల్ అవటం గగనంగా ఉండేది. ఇప్పుడు నాలుగు లక్షల పంతొమ్మిది వేల ఓటింగ్ జరిగింది. అలాగే చూస్తే కనుక ప్రజల్లో కూడా ఓటర్ చైతన్యం అనుకోవాలో మరి ఏమనుకోవాలని తెలియని పరిస్థితి. దాదాపు ఎనభై పర్సెంట్ ఓటింగ్ ఎప్పుడు లేని విధంగా ఎలా చూడాలంటారు అసలుకి?
ఇది వాళ్ళ వ్యక్తిగతంగా వేసిన ఓటు కాదు, గవర్నమెంట్ మీద వ్యతిరేకంగా వేసిన ఓటు ఇది. గవర్నమెంట్ ఎంత అరాచకం చేస్తే ఈ లెక్క నాలుగు లక్షల ఓట్లు వచ్చినాయి. ఈ అరాచకం వల్ల ఈ నాలుగు లక్షల ఓట్లు పెరిగినాయి. అది వరకు లక్ష ముప్పై ఏళ్ళు లక్ష ఇరవై ఏళ్ళు వేసిన అదే ఉద్యోగస్తులు ఇవాళ నాలుగున్నర లక్ష వేశారు. నాలుగున్నర లక్ష వేశారంటే దాని అర్థం ఏంది? గవర్నమెంట్ మీద ఎంతో యాంటీ ఉండబట్టే వేశారు నాలుగున్నర లక్ష. అర్థం కావట్లేదు ఇంకా ఈ గవర్నమెంట్కి. ఆ రోజే డిసైడ్ అయిపోయింది గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది అని. ఆ రోజే డిసైడ్ అయిపోయింది గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని. ఇంత దారుణమైన వ్యవస్థలో ఇంత పాలన చేస్తే ఎవడన్నా కనీసం ఏదైనా ఒక డెబ్బై ఎనభై ఏళ్ళు ఓట్లు వస్తే ఒక మైనస్లోకి వెళ్ళాల్సింది పోయి నాలుగున్నర లక్ష వేసారంటే ఒక ఓట్లే, దాని అర్థమైంది ప్రభుత్వం మీద వ్యతిరేకత, ప్రభుత్వం మీద అన్యాయంగా వాళ్ళ డబ్బులు లాగేసుకోవటం, వాళ్ళకి ఇచ్చిన ఫిట్మెంట్ని తీసేసుకోవటం, వాళ్ళకి ఇచ్చిన జీతాలు కూడా దాచిపెట్టుకున్న పెళ్ళిళ్ళకి పబ్బాలకే దాచిపెట్టుకున్న డబ్బులు కూడా తీసేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇంత దారుణమైన వ్యవస్థలో ఉండబట్టే వాళ్ళు నాలుగున్నర లక్షలు ఓట్లు వేశారు.
అంటే ఉద్యోగస్తుల ఓటింగ్ తోటి జగన్మోహన్ రెడ్డి పతనం అనేది డిసైడ్ అయిపోయింది అనుకోవచ్చు అంటారా?
వందకు వంద శాతం పత్రం ఆ రోజే డిసైడ్ అయిపోయింది. ఈ రోజుకి ఈరోజు ఈరోజు డిసైడ్ అయింది కాదు, నిన్న పోలింగ్ జరిగితే ఈ రోజు అయింది కాదు, ఉద్యోగస్తులు వేసిన రోజే డిసైడ్ అయిపోయింది. ఆ రోజే గవర్నమెంటు పడిపోతుందని వందకు వంద శాతం అర్థమైపోయింది. ఆ అర్థమైన దాంట్లోనే ఈ నాలుగున్నర లక్షల ఓట్లు జరిగింది.
మరి ముఖ్యంగా గుంటూరు వెస్ట్ తీసుకుంటే కనుక గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎంతో ప్రశాంతంగా ఎప్పుడు పీస్ఫుల్గా జరిగే ఓటింగ్ ఈసారి గందరగోళానికి గురవటానికి గల ప్రధాన కారణం ఏంటంటారు? అసలు గుంటూరు టూ టౌన్లో లాఠీ చార్జ్ జరగడానికి ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఏముంది, ఇప్పుడు పేటలో ఉన్న చెత్తను తీసుకొచ్చి ఇక్కడ వేశారు జగన్మోహన్ రెడ్డి. మరి పేటలో చెత్త ఇక్కడ బంగారం కాదు కదా, అందువల్లే ఆ పేట చెత్త చేసిన చెత్త రాజకీయం ఇది. ఈ చెత్త రాజకీయం అంటే ఏంది? అక్కడి నుంచి ఓట్లు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడ చేసిన అరాచకం వల్లే ఈ గొడవలు. లేకపోతే గుంటూరు జిల్లా ఎప్పుడు ప్రశాంతంగా, గుంటూరు టు ప్రశాంతంగా ఓట్లు వేసుకునే వ్యవస్థ ఇది. ఇక్కడ ఎవరు ఎవరిని బెదిరించడాలుండవు, ఎవరు ఓటుని ఎవరికి ఏమని అడగటాలు ఉండవు. ఎవడు స్వతంత్రంగా వాడు వేస్తాడు. గుంటూరు టూ ఒకటే జరిగింది.
ముఖ్యంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత పల్నాడులో జరుగుతున్న హింసా కార్యక్రమాలు ఎలా చూడాలంటారు? అసలుకి నిన్నటికి నిన్న ముప్పై కార్లలో మూడు వందల మంది అనుచరులతోటి దా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన అరాచకాన్ని అసలు ఎలా చూడాలంటారు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మూడు వందల కార్లలో తీసుకొచ్చాడు కదా, మరి ఇవాళ తీసుకురమ్మన్న అదే మూడు వందల కార్లు ఈరోజు ఉతికి ఆరేస్తారు. ఇవాళ అదే తీసుకురామని, ఇవాళ అదే పిన్నెల్లి కార్లు మూడు వందల కార్లు అంటే పోలింగ్ అయిపోయింది, ప్రశాంతంగా ఉంటుందని పోలీసు వ్యవస్థ కూడా ప్రశాంతంగా ఉంది. ఆ ప్రశాంతతని ఆసరా చేసుకొని పిన్నెల్లి రెచ్చిపోయాడు. ఆ రెచ్చిపోతే ఈ రాత్రి దెబ్బకి అసలు తీసుకెళ్ళారు. ఏటో ఒకటి గుర్తు ఐడియా ఉందా మీకు? వీళ్ళందరూ ఎవరు లేరు ఇళ్లలో, వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు తీసుకెళ్ళిపోయారు.
లేదు. అవును,
ఇప్పుడు ఏమన్నా మూడు వందల మందిని రాజకీయం మూడు వందల కార్లు వేసుకుని రమ్మనండి. వ్యవస్థలో ఏంటంటేనండి అందరూ బాగుండాలని కోరుకోవాలి, కానీ నేనే బాగుండాలి నేనే బాగుండాలి అనుకుంటే ఇట్లానే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకం అదే. నేను బాగుంటే చాలు, నా చుట్టూ ఉన్న నలుగురు బాగుంటే చాలు అనేది చేశాడు కాబట్టే ఇవాళ ఈ అరాచకం ఉంది. గుంటూరు టూలో ఎప్పుడైనా జరిగింది ఈ గొడవలు? అసలు ఎప్పుడైనా జరిగినాయా? ఇతని వల్లే జరుగుతున్నాయి, ఈ రజనీ వల్లే జరుగుతున్నాయి.
కానీ ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే కనుక నిన్న అంబటి రాంబాబు మాట్లాడుతూ ఒక మాట అయితే అన్నారు, అమ్ముడు పోయారు పోలీసు వ్యవస్థ, అందుకు వన్ సైడ్గా చేశారు, మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా పోలీసులు స్పందించలేదు, వన్ సైడ్గా చేయమని చెప్పారు అని చెప్పి నాకు చెప్పారు పోలీసులు కొంతమంది అని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
మరి అదే పోలీసులు మరి నాలుగున్నర ఏళ్ళ ఐదేళ్లలో మరి అంబటి రాంబాబు అమ్ముడు పోయారా? ఆ మాట నాకు చెప్పారు మరి పోలీసులు ఒకళ్ళు. మరి నాకు చెప్పారు మరి అంబటి రాంబాబుకి అమ్ముడు పోయాము లేకపోతే గవర్నమెంట్కి అమ్ముడు పోయామని. మరి ఆ ఈ ఐదేళ్లలో లేని శ్రీరంగ నీతులు ఇప్పుడు గుర్తొచ్చినాయా? శ్రీరంగ నీతులు ఇప్పుడు గుర్తొచ్చినాయి అంబటి రాంబాబు? వ్యవస్థలో ఎప్పుడు నీది కాదు నాది కాదు, ఎవడిది వాడిదే ఉంటుంది. నేను మీ ఊరు వెళ్తే ఎట్టాడు అవుతా, నువ్వు మా ఊరు వస్తే ఎట్టాడు అవుతావు, అంతేకాని వ్యవస్థ ఎప్పుడు నీ చేతిలో ఉండదు, నా చేతిలో ఉండదు, ప్రజల చేతిలోనే ఉంటుంది.
కానీ కానీ ఇక్కడ అంబటి రాంబాబులో ఈ నైరాస్యం ఎలా చూడాలంటారు? మొహంలో కలగోలిపోయి అసలు సవాళ్ళు విసిరే పరిస్థితి, రండి తేల్చుకుందాం అంటూ ఎవరు అనిల్ కుమార్ యాదవ్ మీరు ఒక ఐదు వందల మందితో రండి, మేము ఒక ఐదు వందల మందితో వస్తాం, కొట్టుకుంటే కొట్టుకుందాం, మీరు కొడతారో మేము కొడతారో తేల్చుకుంటాం అంటూ మళ్ళీ సవాళ్ళు చేసి రెచ్చగొట్టే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చేసే కార్యక్రమాలు అలాంటి సిద్ధమైంది. అసలు ఏమన్నా యుద్ధానికి సిద్ధమైంది మనం అట్టానే ఉంది. ఇలా అనిల్ చెప్పినా అంబటి చెప్పినా ఇంకోళ్ళు చెప్పినా అట్టానే ఉంది. కొట్టుకోవడానికి వచ్చేది ఏంది? నీ ఓపిక ఉంటే గవర్నమెంట్లో నీ ప్రధాన పాత్రను పోషించు, నీ ఓపిక ఉంటే గవర్నమెంట్లో ప్రధానంగా నువ్వు మంచి చేసి అడుగు ఓట్లు, అంతేగాని కొట్టుకుందాంరా తేల్చుకుందాంరా దాని అర్థం జగన్మోహన్ రెడ్డి సైకో ప్రభుత్వం ఇది. సైకో వల్ల ఈ పాలన, సైకో వల్ల ఈ వ్యవస్థ ఎట్లా నడుస్తుంది. అతను ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, తండ్రి బాగుంటే కొడుకు బాగుంటాడు, సీఎం బాగుంటే గవర్నమెంట్ బాగుంటుంది, అందరికీ పది రకాల ఉపయోగాలు వస్తాయి. అదే కానీ నేను సిద్ధం అంటే ఆ సిద్ధం డైలాగ్కి ఇలా అంబటి రాంబాబు అయినా ఆ అనిల్ కుమార్ యాదవ్ అయినా చేశాడు, దాంట్లో మార్పు ఏమి లేదు. ఇలా కాలం అలానే ఉంది. దానికి వాళ్ళు ఎవరో మేము అదే చెబుతున్నాం, వాళ్ళు సిద్ధం అంటే మేము సంసిద్ధం అన్నాం, మరి అంతే కదా. ఇప్పుడు అవతలాడు కత్తి పట్టుకొని వస్తే మనం కనీసం అడ్డమన్నా పెట్టుకోవాలి ఏదోటి.
ఇదే జరుగుతుంది కాలం అంతా. వాళ్ళ వాళ్ళ దరిద్రమైన మాటల వల్లే ఇవాళ ఏపీ ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఇంత అట్టడుక్కుపోయింది.
దేశ రాజకీయాల్లోనే ఒక సంచలనం అనుకోవచ్చు. అలాగే దేశంలో ఎక్కడా జరగని విధంగా మన గుంటూరు జిల్లానే ఆ ఘనత సాధించిందని చెప్పుకోవచ్చు. లేదంటే మన గుంటూరు జిల్లాకు అది అవమానంగా భావించవచ్చు. తెనాలిలో ఒక ఎమ్మెల్యేని ఒక ఓటర్ కొట్టడం ఎలా చూడాలంటారు అసలు పరిస్థితి ఇది?
అతన్ని మాత్రం దండేసి దండం పెట్టచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అతను దండం పెట్టచ్చు. అతను కూడా అండి, అతను ఏమన్నాడండి, ఇతను లైన్లో నిలబడద్దు, ఆ ప్రతి ఓటులాగా రమ్మని అడిగాడు. అడిగితే కొడతావా నువ్వు? కొట్టి ఏం చేద్దామని, ఎంతమందిని కొడతావు అట్లా? అతను తిరిగి కొట్టాడు, తప్పే ఉంది. ప్రజాస్వామ్యంలో హక్కు ఉంది కదా అతనికి. అతను కొట్టాడు, తిరిగి కొట్టాడు. దేనికి కొట్టాడు?
అయితే
ఒక భార్య ముందు కొట్టించుకున్నానని సిగ్గులేని ఎదవ నావంతు నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇంతమంది రెండు వందల మంది నిలబడి ఉన్నారు లైన్లో. ఏ అతను ఏమడిగాడు? అందరు లైన్లో ఉన్నారు, మీరు లైన్లో రండి అన్నాడు. బుద్ధి లేదు, నువ్వు ఒక ప్రజాప్రతినిధి కదా, నువ్వు ఒక ఎమ్మెల్యే కదా, నువ్వు ఎలా ఎలా పోవాలి? ఆ రెండు వందల మంది వెనకాల నిలబడాలి నువ్వు. అయినా నువ్వేం చేశావు? వెళ్ళి అవతల లైన్లో ముందుకు పోతానంటే ఊరుకుంటాడా? ఎన్ని అరాచకాలు చేస్తే ఆ వ్యక్తికి అంత కోపం వచ్చింది నీ మీద.
నన్ను వ్యక్తిగతంగా దూషించాడు, నన్ను బూతులు తిట్టాడు, నా ఫ్యామిలీని తిట్టాడు, ఇదంతా కావాలని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆడిస్తున్న కుట్ర, అందువల్లే ఇది జరిగింది, దీంట్లో నా తప్పేం లేదు అనే మాట అయితే మరి ఆ ఎమ్మెల్యే చెప్తున్నారు కదా అన్నాబత్తుని శివకుమార్.
మరి వీడియో బయట పెట్టండి. వీడియోలో ఏమొచ్చింది? సార్ మీరు అందరూ లైన్లో నిలబడినారు, మీరు కూడా లైన్లో రండి సార్ అని అడిగాడు. అవతను కొడతావా? అదేగా మరి వీడియోలో వచ్చింది. వీడియోలో ఏమైనా కొత్తగా ఏమైనా వచ్చిందా? నువ్వు మరి సృష్టించిన మాటలయ్యి, నువ్వు ఒక ఫేకు కాబట్టి అది కూడా ఫేకే. ప్రతిదీ మీ పాలనే మీ పాలనే ఫేకు, మీ వ్యవస్థే ఫేకు, కాబట్టి మీ మాటలు కూడా అలానే ఉన్నాయి. అతను ఏమని అడిగాడు? లైన్లో రమ్మని అడిగాడు. ఒక ప్రజాప్రతినిధి కూడా లైన్లో రావా? లైన్లో రాలేవా? నీకేమన్నా కొమ్ములు వచ్చినాయి ఏమన్నా? నువ్వు ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధివేగా, ప్రజలతో ఎన్నుకోబడిన ప్రతినిధివేగా. ఏ నీకు తెలీదా లైన్లో రావాలని? ఇంతమంది రెండు వందల మంది లైన్లో నిలబడి ఓటేస్తున్నా, అవతల ముందుకెళ్ళి ఓటేద్దాం అనుకుంటే ఏమనుకున్నాడు? ప్రజలు కొట్టారు, తప్పేమీ లేదు. ఒక ఎమ్మెల్యేని కొడతాం కాదు అక్కడ జరిగింది. ఒక వ్యక్తిగా నువ్వు తప్పు చేస్తున్నావు అని అడిగినందుకు తిరిగి కొట్టాడు, తప్పేమీ లేదు.
ఈ చైతన్యం ఎలా చూడొచ్చు అంటారు? ప్రజల్లో వచ్చిన ఈ చైతన్యం, ప్రతి ఒక్కళ్ళు క్యూలోనే రావాలి, ప్రతి ఒక్కళ్ళు సమానమే అనే చైతన్యాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అతను చేసింది చేసింది మిగిలిన నాయకులైన బుద్ధి తెచ్చుకోవాలి. అతను చేసింది తప్పేమీ లేదు. ఈ ప్రజాస్వామ్యంలో అందరూ సమానమే, అందరికీ ఓటు హక్కు. ఈవెన్ మోడీ కూడా ఏం చేశాడు? వెళ్ళి నామినేషన్ అయ్యిలా? ఏం ప్రధానమంత్రి అయిన ఇంట్లో కూర్చొని ఏమైనా పంపించాడా? ఫెయిల్ ఏమన్నా పంపించలేదుగా. ప్రతి ఒక్కళ్ళు ప్రజాస్వామ్యంలో ప్రజలకి నిబద్ధతగా ఉండాలి ప్రజలకి. అంతేగాని నేను ప్రజాప్రతినిధిని కాలు రేకలేస్తానంటే ఊరుకుంటారా? లాగి కొడతారు. గుర్తుపెట్టుకున్నావా? అన్నా అన్నాబత్తుని శివకుమార్ లాగి కొట్టాడు. అది ఎవరి ముందు కొట్టాడు? ప్రజల ముందు కొట్టాడు, మీ కుటుంబ సభ్యుల ముందు కొట్టాడు. అతనికి హ్యాట్సాప్ చెబుతున్నాను నేను.
సరే, చివరిగా ఒక ప్రశ్న అండి. అనిల్ కుమార్ యాదవ్ మాజీ భారీ నీటిపారుదల శాఖ మంత్రి, ఇప్పుడు పల్నాడు జిల్లాగా ఎంపీకి పోటీ చేస్తున్న వ్యక్తి, అతను చేస్తున్న సవాళ్ళను తీసి పక్కన పెడితే కనుక అతనే గనక మళ్ళీ గెలిస్తే గనక అక్కడ అతను చేస్తున్న వ్యాఖ్యల ప్రకారం చూస్తే కనుక పల్నాడు పరిస్థితి ఎలా ఉండబోతుందంటారు?
ఎలా గెలుస్తాడు? అతనేమైనా ఎప్పుడైనా సక్రంగా మాట్లాడా గెలవటానికి? ఒక అసెంబ్లీలో ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రభుత్వం అక్కడ ఉంటే బుల్లెట్ దిగిందా అని అడుగుతాడు, వ్యంగ్యంగా మాట్లాడతాడు, సిగ్గు లేకుండా నవ్వుతాడు. ఒక బెట్టింగ్ మంత్రి అతను గెలుస్తాడనేది మీరు అడగటం అనేది ఆశాస్పదం ఆశాస్పదంగా ఉంది.
సరే, గెలవకపోతే కనుక అతని పరిస్థితి ఏందంటారు? ఉండే పరిస్థితి ఉందంటారు ఆంధ్రాలో?
ఏముంటుంది, వాళ్ళ కొత్త ఏమి లేదు. ఇవాళ వాళ్ళు ఇవాళ ఉంటే ఏడుంటారు. ఇప్పుడు పోట్లా జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడుగా, వస్తాడో లేదో తెలీదు, వస్తాడో లేదో తెలీదు, వెళ్ళిపోయాడుగా. ఇలా పర్మిషన్ ఇచ్చారుగా, ఫోన్ నెంబర్ ఇచ్చేయాలమన్నారంట. నాకు ఇది విచిత్రంగా ఉందిడా, ఫోన్ నెంబర్ ఇచ్చేయాలమన్నారంట. ఫోన్ నెంబర్ లేదుగా, ఎవరు ఇస్తాడు? ఎవరు ఇస్తాడు? ఈ అనిల్ కూడా ఇది ఇలాంటి వాడే. వంద శాతం వెళ్ళిపోతారు వీళ్ళు, ఎవ్వరూ ఉండరు. ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ పెమ్మసాని గారు, అక్కడ లావు కృష్ణదేవరాయలు గారు, ఎమ్మెల్యేలు అందరూ గెలవబోతున్నారు. వాళ్ళు చెప్పిన నూట యాభై ఒకటికి డెబ్బై తొమ్మిది పర్సెంట్ వస్తే ఇక్కడ వచ్చిన ఎనభై రెండు పర్సెంట్కి నూట అరవై రెండు వస్తున్నాయి. రాసుకోండి, గెలవబోతున్నాం, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడబోతుంది.